నమస్తే అండి, KSBS Creations కి స్వాగతం. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి Usirikaya Kaaram. కార్తీక మాసం వచ్చిందంటే చాలు ఉసిరికాయలు చాలా విరివిరిగా దొరుకుతాయి కదండి. ఒకసారి మనం కారం పెట్టుకున్నామంటే నెల రోజుల పాటు నిల్వ ఉంటుంది. ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే ఇంకా ఎక్కువ రోజులే నిల్వ ఉంటుంది. ఒకసారి నేను చూపించే విధంగా మీరు ట్రై చేయండి, చాలా రుచిగా వస్తుంది కారం మాత్రం. దీనికోసం ముందుగా నేను ఒక అర కేజీ వరకు ఉసిరికాయలను తీసుకున్నాను. అర కేజీకి వచ్చేసి నాకు పద్దెనిమిది నుంచి ఇరవై కాయల వరకు వచ్చాయి. ఈ ఉసిరికాయలని శుభ్రంగా కడిగేసి తర్వాత పొడి క్లాత్తో తుడిచేసి కొద్దిసేపు ఆరబెట్టుకోవాలి, తడేమీ లేకుండా. పూర్తిగా ఆరిన తర్వాత ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఉసిరికాయలు అన్నిటినీ కూడా ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత వీటన్నింటినీ ఒక గిన్నెలోకి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఈ ముక్కలు మునిగే వరకు ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ మొత్తం మనకి కారానికి సరిపోతుంది. ముక్కలు మునిగే వరకు పోసుకోవాలి. ఇంకా కారం కలిపేటప్పుడు మనం ఆయిల్ వేసుకోవాల్సిన అవసరం లేదు, ఈ ఆయిల్తోనే మనం కారం కలిపేయచ్చు. ఇప్పుడు వీటిని స్టవ్ మీద పెట్టుకొని పైన నీళ్ళ గిన్నెను పెట్టుకోవాలి. ఇవి తొందరగానే ఉడుకుతాయండి, ఒక పది నిమిషాల నుంచి పావు గంట వరకు పడుతుంది. మధ్య మధ్యలో ఈ విధంగా కలుపుకుంటూ మళ్ళీ నీళ్ళ గిన్నె పెట్టేసి ఉడికించుకోవాలి. ఇలా ఒక పది నిమిషాలు పావు గంట ఉడికిన తర్వాత మనం ఒక్కసారి చాకుతో ఇలా నొక్కి చూసామంటే ముక్క మెత్తగా అయింది లేనిది తెలుస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మామూలు మూత పెట్టేసి వీటిని చల్లారనివ్వాలి. ఇవి ఇప్పుడు పూర్తిగా చల్లారాయండి. ఇప్పుడు కారం కలుపుకోవడానికి ఒక వెడల్పుగా ఉండే గిన్నెలోకి తీసుకుంటున్నాను, కలుపుకోవడానికి వీలుగా ఉంటుందని. ఈ ముక్కలన్నీ కూడా బేసన్లో వేసుకున్న తర్వాత ముందుగా నేను ఇక్కడ కారం వేసుకుంటున్నాను. ఈ కారం వచ్చేసి అర కేజీ ఉసిరికాయలను తీసుకున్నాను కదా. ఈ గ్లాస్ వచ్చేసి పావు కేజీ గ్లాస్ అండి. దీంట్లో ఒక రెండు మూడు చెంచాలు తక్కువగా కారాన్ని తీసుకున్నాను, మరీ నిండుగా తీసుకోలేదు. అలాగే ఉప్పు వచ్చేసి ముప్పావు కప్పు వరకు తీసుకున్నాను. ఒక చెంచా పసుపు, అలాగే ఒక చెంచా వరకు వేయించి పెట్టుకున్న మెంతుల పొడిని తీసుకోవాలి. వేయించి పొడి చేసుకున్నాను ఇది. తర్వాత ఒక అర చెంచా వరకు ఇంగువ వేసుకుంటున్నాను. ఇప్పుడు ఒక రెండు పెద్ద సైజు వెల్లుల్లిపాయలను తీసుకొని కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకొని ఇందులో వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత వీటన్నింటినీ ఒకసారి బాగా కలుపుకోవాలి. వెల్లుల్లిపాయలు మరీ పేస్ట్ లాగా చేయకుండా కచ్చాపచ్చాగా చేసుకుంటే బాగుంటుంది. ఈ విధంగా ఒకసారి మొత్తం కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి పక్కన పెట్టుకోవాలి.
ఈ ముక్కల్ని ఆయిల్లో ఉడికించాం కాబట్టి ఈ ముక్కల యొక్క పులుపంతా ఆయిల్లో దిగుతుంది. కాబట్టి మనం ఇది కలుపుకున్న వెంటనే కూడా వేసుకొని తినేయొచ్చండి. ఇప్పుడు నేను ఇక్కడ మరుసటి రోజు చూపిస్తున్నాను. తర్వాత రోజు ఒకసారి ఈ విధంగా కలుపుకొని ఉప్పు అన్నీ సరిపోయా లేదో చెక్ చేసుకోవాలి. నేను తీసుకున్న కొలతలకి ఇక్కడ అన్నీ కరెక్ట్గా సరిపోయాయండి. ఏ మాత్రము ఉప్పు కూడా పట్టలేదు నాకు. ఇక్కడ ముక్క కూడా చాలా మెత్తగా ఉందండి. ఇలా కలుపుకున్న తర్వాత కారాన్ని డబ్బాలోకి తీసేసుకుంటే మనకి చాలా రోజులు నిల్వ ఉంటుందండి. ఈ ఉసిరికాయ కారాన్ని ఈ విధంగా పెట్టుకుంటే కారం మొత్తం చాలా రుచిగా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you.